శ్రీ కూర్మావతారము. వైశాఖ మాసంలోని శుక్లపక్ష పూర్ణిమను శ్రీ మహావిష్ణు కూర్మావతారాన్ని ధరించిన రోజుగా మనము చెప్పుకుంటూ ఉన్నాము. శ్రీమన్నారాయణుడు దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించేందుకు ధరించిన దశావతారాల్లో కూర్మావతారం రెండవది. దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగరాన్ని మదించే సమయంలో శ్రీ మహా మహావిష్ణువు ధరించిన కూర్మావతారాన్ని గురించిన ప్రస్తావన శ్రీ కూర్మపురాణములోను శ్రీమద్ భాగవతంలోనూ కూడా కనిపిస్తుంది. ఒకసారి దుర్వాస మహాముని స్వర్గలోకానికి వెళ్ళి ఇంద్రుడికి ఐశ్వర్యాన్నిచ్చే ఒక మాలను బహుమానంగా ఇచ్చారు. ఇంద్రుడు ఆ మాల పట్ల నిర్లక్ష్యం వహించి దానిని ఐరావతమునకు ఇచ్చారు. ఐరావతం ఆ మాలను కాలి కింద పడవేసి తొక్కి పాడు చేసింది. దీనిని చూసి ఆవేశానికి లోనైన దుర్వాస మహాముని, ఐశ్వర్యము గర్వముతో నీవు ఈ విధముగా చేశావు కనుక నీ ఐశ్వర్యమంతా నశించి నీవు ఐశ్వర్యహీనుడవు అగుదువుగాక అని శపించారు. ఈ శాపం వల్ల ఇంద్రుడి వైభవం అంతా క్షీణించింది. దీనితో దిక్కుతోచని ఇంద్రుడు బ్రహ్మ వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. అలా ఇంద్రుడితో పాటు దేవతల కష్టాలను విన్న బ్రహ్మదేవుడు వారందరినీ వెంటబెట్టుకుని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి పరిపరి విధాలుగా ఆయనను స్తుతించి దేవతల కష్టాలను, ఇంద్రుడిని కష్టాన్ని గట్టెక్కించమని ప్రార్థించారు. బ్రహ్మదేవుడు మాటలు విన్న విష్ణువు క్షీరసాగరాన్ని మదిస్తే అమృతంతో పాటు సకల సంపదలు లభిస్తాయని, కనుక క్షీరసాగరాన్ని చిలికే ప్రయత్నం చెయ్యమని, అది కేవలం దేవతల వల్ల మాత్రమే కాదని రాక్షసుల సహాయం కూడా తీసుకోమని శ్రీ మహావిష్ణువు సలహా ఇచ్చారు. దీనితో పాటు దేవతలు రాక్షసులతో వైరాన్ని వదిలిపెట్టి రాక్షసరాజైన బలవ బలిచక్రవర్తి పట్ల స్నేహాన్ని కనపరచసాగారు. అందరం కలిసి క్షీరసాగర మదనం చెయ్యాలని, దాని నుండి లభించే అమృతం మనకందరకు మరణం లేకుండా చేస్తుందని దేవతలు రాక్షసులతో నమ్మబలికారు. దేవతల మాటలు విని రాక్షసులు క్షీరసాగర మదనానికి అంగీకరించారు. దేవతలు ఇంద్రుడి నాయకత్వంలోనూ రాక్షసులు బలిచక్రవర్తి నాయకత్వంలోనూ క్షీరసాగరం మదించేందుకు సిద్ధమయ్యారు. సాగరం చిలికేందుకు భూమధ్యంలోని మందర పర్వతమును కవ్వముగాను, కవ్వమునకు తాడుగా వాసుకి సర్పమును చేసుకున్నారు. సముద్ర మదనానికి మందర పర్వతమును సముద్రములోనికి దించగానే అది పట్టుతిప్పి సముద్రంలో పడిపోయింది. దానికి దానిని పైకి లేపేందుకు దేవతలకు రాక్షసులకు పట్టు దొరకలేదు. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూర్మావతారాన్ని అంటే తాబేలు రూపాన్ని ధరించి సముద్రంలోకి దిగి తన మోపుతో పర్వతాన్ని ఎత్తి దానికి ఆధారమయ్యారు. అప్పుడు దేవతలు రాక్షసులు చిలకడం మొదలుపెట్టారు. ముందుగా అందులో నుంచి హాలాహలం పుట్టగా దానిని పరమశివుడు తన కంఠంలో ధరించి పద్నాలుగు లోకాలను రక్షించారు. తర్వాత కామధేనువు, కల్పవృక్షము, ఐరావతము, చంద్రుడు, శ్రీ మహాలక్ష్మి, అమృతము జనించాయి. అమృతమును మోహినీ అవతారం ధరించి శ్రీ మహావిష్ణువు దేవతలకు పంచి ఇచ్చిన విషయం తెలిసినదే. ఈ విధముగా క్షీరసాగర మదనం కోసం విష్ణువు కూర్మరూపాన్ని ధరించవలసి వచ్చినది. కాగా అష్టాదశ పురాణాలలో పదిహేనవ పురాణం శ్రీ కూర్మ పురాణం. అష్టాదశ పురాణాల్లో ఈ పురాణమే చిన్నది. చతుర్విధ పురుషార్థాలైన ధర్మ, అర్థ, కామ, మోక్షాల సాధనే కూర్మ పురాణంలోని ప్రధాన అంశం. శ్రీ కూర్మ రూపంలో స్వామివారు సగం మానవ రూపం, సగం తాబేలు రూపంలో దర్శనమిస్తారు. అటువంటి శ్రీ కూర్మనాథ స్వామివారు జన్మించిన కూర్మ జయంతి నాడు శ్రీ స్వామివారిని అష్టోత్తరాలతో పూజించటంతో పాటు వైష్ణవ ఆలయాలను దర్శించడం, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం మంచిది. ఈ పర్వదినం నాడు శ్రీ కూర్మనాథస్వామి కొలువు తీరిన శ్రీ కూర్మక్షేత్రంలో గొప్ప ఉత్సవమే జరుగుతుంది.